Hello guys, Bigg Boss eight రేపటి ప్రోమో చూద్దాం. టీవీలో వచ్చేది.
ఈ వారం నామినేషన్ ప్రక్రియ కొంచెం భిన్నంగా ఉండబోతోంది.
సోనియా వచ్చింది భయ్యా, షాకింగ్ అందరూ.
హౌస్ మేట్స్ మిమ్మల్ని నామినేట్ చేయబోతున్నారు.
అంటే సోనియా ఇంకా చాలా మంది రాబోతున్నారు, అందరూ హౌస్ మేట్స్ నామినేట్ చేస్తారంట.
Bigg Boss
ఇదైతే నిజంగా బిగ్గెస్ట్ ట్విస్ట్ భయ్యా.
నా ఫస్ట్ నామినేషన్ is ప్రేరణ.
నువ్వు అక్క.
తల మీద గట్టి కొట్టేసింది అక్క ఫస్ట్లోనే.
చెప్పు చెల్లె.
ఇప్పుడు నాకక్క కాదమ్మా నువ్వు.
Then what? Just tell me first.
మామూలుగా అరవట్లేదు భయ్యా సోనియా, మళ్ళీ మొదలెట్టింది. ఒకరోజు వెళ్ళండి చూద్దాం.
నిఖిల్ కోసం అనేసి.
వాడికి నేను అక్కనైతే చెల్లెనైతే నిజం ఇప్పుడు చెప్పడానికి and why did you use that?
ఏయ్ అక్క ఫుల్ ఫైర్లో ఉంది, మామూలుగా ఉండదు అసలు. చూద్దాం.
Nikhil, యష్మిది and yours, whatever she felt, she said.
When she had that feeling, I really cut it off. నేను మాట్లాడలేదు కదా అమ్మాయితో.
మామూలుగా లేదు భయ్యా, ఫైర్ పుల్లలు కట్టి పెట్టింది, మామూలుగా ఉండదు ఎపిసోడ్లు. ఇంకా
నీ దగ్గర నేను దీని గురించి ఎలాంటి మాటలు మాట్లాడలే.
మామూలుగా లేదు, ఇంకా గట్టిగా ఉంటుంది. ఇంకా ఈ ఫోర్ వీక్స్ రచ్చ రచ్చస్య.
నీ జోలికి నేను వచ్చేదాన్ని.
నేనంత మోడర్న్ కాదు.
పాడైంది ఎవరు? నేనే.
అని అమ్మ ఏం గొడవలు అయితేనే ఇంకా చూద్దాం. యష్మికి నిఖిల్కి ఉంటుంది గొడవ.
Okay, God bless you.
Wish you the same.
ఓడి అమ్మ ఎంత గట్టి కొట్టింది నిఖిల్ని. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.